బయటికి వెళ్తే పోలీసులు ఆ రికార్డు లేవని, ఈ కాగితాలు లేవని పాపం రాస్తున్నారప్ప. ఏం చేస్తాం, పెనాల్టీ మీద పెనాల్టీలు వేస్తున్నారు. పాపం వాళ్ళకి తెలియదు కదా ఫ్రీ బస్సు వల్ల మేము ఎంత బాధపడుతున్నాము. వాళ్ళకి తెలిస్తే మాకెందుకు వేస్తారు? అయినా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కదా. పైనుంచి ప్రెషర్ పాపం వాళ్ళకి కూడా ఉంటుంది కదా మరి. వాళ్ళ డ్యూటీలకి ఆటంకం కలిగించకూడదు కదా మరి. ఎవరి బాధలు ఎవరికి పట్టనట్టు ఉంటాయిలప్ప. ఏం చేస్తాం మరి, అలాగ ఉన్నాయి పరిస్థితులు ఫ్రీ బస్సు దెబ్బకి. ఇంకోటి చెప్పనా, ఓ డైలీ సర్వీస్ ఉంటుందని వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి సిటీలోకి వెళ్ళటానికి ఒక పదిహేను కిలోమీటర్లు ఉందప్ప మా ఇంటి దగ్గర నుంచి. ఏమైతుంది చెప్పనా, ఇలాగ మెయిన్ రోడ్డు ఎక్కానంటే ఆశతో చూస్తామప్ప ఇలాగా. వాళ్ళేమో ఇలాగ ఆధార్ కార్డులు పట్టుకొని ఉంటారు. పట్టుకొని ఉండి ఎక్కడికండి అని అంటే వెనక బస్సు వస్తుంది. మాట అనుకొని అలాగ ఆశతో చూస్తామప్ప. చూసిన తర్వాత వెనక బస్సు వస్తుంది, అది ఎక్కిపోతున్నారప్ప. ఇంకో కొంతమంది ఉంటారప్ప, ఒక ఐదు కిలోమీటర్ల దూరం బేరాలు ఆడుతున్నారప్ప. ఏమని తెలుసా, ఐదు కొత్తవా పది కొత్తవా అని బేరాలు ఆడుతున్నారప్ప. మరి ఏం చేద్దాం, మేమేం చెప్తామప్ప మరి, ఫ్రీ బస్ దెబ్బండి ఇది, మేము ఇంకా మా పనులు మేము చేసుకోవాలండి అనేసి ఖాళీగా వెళ్ళిపోతున్నామప్ప సిటీలోకి. సిటీలోకి వెళ్ళిపోతే సిటీలో సర్వీస్ ఉంటుందప్ప? ఉండదప్ప. ఈ పల్లెటూళ్ళలో ఉన్న ఆటోలన్నీ సిటీలోకి వస్తాయి. కొన్ని ర్యాపిడో ఊబర్లు వీళ్ళు ఏమైనా ఇస్తున్నారా? పికప్లు మూడు కిలోమీటర్లు, డ్రాప్ నాలుగు కిలోమీటర్లు. ఏం తప్ప ఇది? ఆటోవాడు బాగుపడే పరిస్థితి ఉందా? నువ్వే చెప్పప్పా, ఆటో డ్రైవర్గా నీకు తెలుసు కదా. ఈ ఊబర్ ర్యాపిడో వీళ్ళ వల్ల మన బతుకులు మారుతాయప్ప. మరి దారుణం, దారుణంగా తయారయ్యారప్ప. అట్లుంటుందబ్బా ఈ ఆటో డ్రైవర్ బతుకులు. ఏం చేస్తాం, ఇదే విధంగా బతకాలి మరి జీవితాంతం కూడా. ఇంట్లో పెళ్ళంతో దొబ్బులు, బయటికి వెళ్తే పోలీసు వాళ్ళతో దొబ్బులు, ఇంకా ఎక్కడికి పోయినా దొబ్బులు, అప్పులతో దొబ్బులు, అందరితో దొబ్బులే దొబ్బులు, దొబ్బులే దొబ్బులు. పాపం వాడికి బతుకు ఎక్కడుందప్ప, బతుకు ఎక్కడుంది ఆటో డ్రైవర్కి? అయినా మనమేం పట్టించుకుంటాంలేప్ప. ఎన్నో పరిస్థితులు ఉన్నాయి. గవర్నమెంట్కి అంత తీరిక ఉండదులే. ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు బాధ అయిన తీరిక ఎవరికి ఉంటుందప్ప? గవర్నమెంట్కి ఉంటుందా? ఉండదు కదప్ప, ఉండనే ఉండదు. ఎందుకనంటే వాళ్ళు బిజీగా ఉంటారప్ప. రోడ్లు వేసే ఎంత బిజీగా ఉంటారు, తర్వాత స్కూల్ కట్టే అంత బిజీగా ఉంటారు, ఆ స్కూల్లో టాయిలెట్లు కట్టడానికి బిజీగా ఉంటారు, ఆ తర్వాత పేదోడికి ఇల్లులు కట్టడానికి బిజీగా ఉంటారు. డ్రైవర్ బాధలు ఎవరు వింటారప్ప? ఎవరు చూస్తారప్ప డ్రైవర్ బాధలు? ఇక పో పోయి కనీసం పనికైనా పోవప్ప నువ్వు. రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి.
ఆటో కొనుక్కున్నావు, ఎంతో కష్టపడి ఈఎంఐలు కట్టుకున్నావు, ఎంతో కష్టపడి ఆటోని బతికించుకున్నావు అప్ప. ఏం చేస్తావు? పోయి పో పనికి పో, లేకపోతే అప్పుల పాలయ్యేస్తావప్ప. ఇల్లు అమ్ముకోవాల్సి వస్తుంది ఉన్న ఇల్లు. నా మాటిని ఏ పని తోచితే ఆ పనికి పో అప్ప. పోయి డబ్బులు తెచ్చుకో, డబ్బులు తెచ్చుకొని ఫ్యామిలీని బాగు చేసుకో. ఎందుకనంటే మళ్ళీ మూడు సంవత్సరాలకి ఇంకా అప్పులు అయిపోతావప్ప. ఉన్నాయి అప్పులు. ఆటో వాడికి ఏముంటాయప్ప? బాధలు, అప్పులు ఇవి ఉంటాయే కదప్ప, ఇవే ఉంటాయి, ఇంకేముంటాయప్ప? మూడు సంవత్సరాలకు రెండు లక్షలు మూడు లక్షలు అప్పు చేసామనుకో, నెత్తిన భారం పడుతుందప్ప, ఉన్న బొత్తు ఊడిపోతుందప్ప. వెళ్ళప్ప పనికి వెళ్ళప్ప, పనికి వెళ్ళి డబ్బు తెచ్చుకొని హాయిగా బతుకప్ప. ఎందుకప్ప మనకి ఈ ఆటోలు, ఎందుకప్ప ఈ ట్యాక్సీలు, ఇన్ని బాధలు పడి ఎవరైనా ఈ బాధలు పట్టించుకుంటారప్ప? ఐదు కొత్తవా పది కొత్తవా అని అడిగే వాళ్ళే తప్ప, కస్టమర్లకు కూడా ర్యాపిడో ఊబరు వీళ్ళందరూ కూడా కస్టమర్లకే సపోర్టు, ఎక్కడికి పోయినా కస్టమర్లకే సపోర్టు. ఆటో డ్రైవర్ ఎక్కడ బతుకుతాడప్ప? పోనీలే ఏదో రకంగా బతికేద్దాం అని అనుకుంటే అదేంటబ్బా అప్పుడప్పుడు నైట్ నిద్ర పట్టడం లేదు అప్పులు చేసి. ఆ తర్వాత ఈ మధ్యన ఫ్రీ బస్ దెబ్బకి నాకు కూడా సూసైడ్ ఆలోచనలు వస్తున్నాయి. అంటే ఎలా బతకాలి, పిల్లల చదువులు ఏంటి, ఇంకా పిల్లల భవిష్యత్తు ఏంటి? ఇన్ని రోజులు ఏదో రెండు సంవత్సరాలు కరోనా పోయిందే, తర్వాత కొంచెం గొప్ప సెటిల్ అవుతున్నాం అనేలోపు ఇల్లు కట్టుకున్నాను. ఇల్లు కట్టుకున్న తర్వాత ఐదైనాయి, ఐదైతే వడ్డీలతో కలిపి ఏడైనాయి. ఇప్పుడు ఏడైపోయిన తర్వాత మరి ఏం చేయాలి? మరి తీర్చుకోవాలి కదా, మరి తీర్చుకోలేని పరిస్థితి. ఆటో డ్రైవర్ ఎక్కడి నుంచి రోజుకి ఏడు వందలు ఎనిమిది వందలు ఏమొస్తాయి? ఫ్రీ బస్సు దెబ్బకి మూడు వందలు కూడా రావట్లే. అట్లుంటుంది మరి ఫ్రీ బస్సు దెబ్బ. అప్పుడప్పుడు సూసైడ్ ఆలోచనలు వస్తున్నాయి అప్ప నాకు. మరి ఏం చేస్తాం, చేసుకోనిలే. ఎందుకనంటే పోతే పోయిందప్ప, ఇల్లు పోతే పోయింది, పోతే పోయిందిలే ఇల్లు. ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు. అసలు పేదోడు కట్టుకోవడమే, ఒక ఆటో డ్రైవర్ ఇల్లు కట్టుకోవడమే గొప్ప అప్ప. ఇంకా గొప్పలోనే ఇంకా నేను ఎంతో సాధించడానికి గొప్ప ఉందప్ప. మరి ఏం చేస్తాం, పోతే పోయిందిలే ఇల్లు. కాకపోతే పిల్లలు చదువులు అంటావా, ఎక్కడో హాస్టల్లో గవర్నమెంట్ కల్పిస్తుంది కదా హాస్టల్లో, అక్కడ ఫుడ్ బాగుంటుంది, ఎగ్స్ బాగుంటాయి, మంచి సన్న బియ్యంతోనే ఇస్తున్నారు. హాస్టల్లో హాస్టల్లో పడేస్తే వాళ్ళు చదువుకుంటారు ఇంటర్ వరకు, సరే డిగ్రీ వరకు వాళ్ళ హాస్టల్లో పడేస్తే గవర్నమెంట్ చదువుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ పాటలు ఏదో వాళ్ళు పడతారులేప్ప. ఇప్పుడైతే గాల నడవని అలా నడుతూనే ఉండాలి. ఇల్లు అంటావా, ఇల్లుదేముందప్ప, అద్దెకుంటే ఇదొక ఇల్లు నాదే, ఆ ఇల్లు నాదే, ఎక్కడ అద్దెకుంటే అక్కడ ఆ ఇల్లే. నాకు తెలిసి అప్పులు చేసి కట్టుకోవద్దప్ప ఇల్లు, అప్పు చేసి ఇల్లు కట్టుకోవద్దు. నీ దగ్గర మూడు లక్షలు ఉంటే చీటీ పాటలో ఏవో ఒకటి వేసుకొని ఒక రెండు లక్షలున్నా మూడు లక్షలున్నా ఐదు లక్షలున్నా అవి క్యాలిక్యులేషన్ చేసుకొని ఇల్లు కట్టుకోవాలప్ప. బయట నుంచి ఒక ఐదు లక్షలు అప్పు తెచ్చావని అంటే నెత్తిన భారం తప్ప ఏముంటుందప్ప, నువ్వు కట్టగలవా?
అంతగానో నేను ఆలోచించలేదు అప్ప అప్పుడు. ఓ ఇల్లు కట్టుకుంటాం ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు లేదు ఇల్లు లేదు అనే ఆలోచన తప్ప ఏ రోజు కానీ నేను అసలు అప్పు తెస్తే కట్టగలనా చేయగలనా అని ఏ రోజు కూడా ఆలోచించలేదప్ప. మరి ఏం చేస్తాం, అట్లుంటాయి మరి. అయితే ఏదైతే అదైందిలే. ఇప్పుడైతే ఏడు ఉన్నాయి, ఇంకా నా పోను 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 పది అయితే అయినాయిలే. మరి ఏం చేస్తాం, ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఇంకా ఉన్న ఇల్లు అమ్మేస్తాం, తప్పదు కదా మరి. ఏం చేస్తాం లేప్ప, గవర్నమెంట్ ఏం పట్టించుకునే లేదు. మొన్న ఐదు పదిహేను వేలు ఇచ్చారు కదప్ప, పదిహేను వేలు రోజుకి నలభై వేలు, అదే ప నలభై ఒక్క రూపాయి, నలభై ఒక్క రూపాయి. ఆ డబ్బులతోనే కదప్ప ఇప్పుడు రోజు టిఫిన్ తినేస్తుంది. టిఫిన్ తినేది అందుకే కదా మరి. అంటే ఒక ఐదు వందలు పోయింది, ఒక ఏడు వందలు ఎనిమిది వందలు వచ్చి పోయింది. అవన్నీ లాగేసుకొని ఇంకా ఏం చేశాడంటే మన సిబిఎన్ గారు నాలుగు రోజుకి నలభై ఒక్క రూపాయలు. నిన్న ఆటోలు మాట్లాడుతున్నారప్ప, పదిహేను వేలు వచ్చాయి ఏం చేసామని. ఏం చేస్తామప్ప, ఆటో వాడికి అప్పులే ఉంటాయప్ప, ఏముంటాయి, అప్పులు కట్టుకున్నామప్ప పదిహేను వేలతో. ఈరోజు ఇన్సూరెన్స్ అయిపోయింది నాకు, ఫిట్నెస్ అయిపోయింది. మెసేజ్ల మీద మెసేజ్లు వస్తున్నాయి. పాపం వాళ్ళకేం తెలుసప్ప, మోడీకి తెలుసా, ఎవరికి తెలుసు. ఏం చేస్తాంలేప్ప, ఇట్లుంటాయి మరి ఆటో వాడి జీవితాలు. మీకు కూడా బోరింగ్ అనిపించవచ్చు. మరి జీవితం అని అంటే ఎవరిదైనా జీవితమేగా. ఆయన జీవితం, నీ జీవితం, ఎవరి జీవితం, ఎవరి జీవితం అయినా ఒకటే కదప్ప. బతుకు బతుకు ఎక్కడి నుంచి వస్తుంది? బతికే విధానంలో వస్తుంది. ఒకడు ఆటో కొనుక్కుంటాడు, ఇంకో ట్యాక్సీ డ్రైవర్ ట్యాక్సీ కొనుక్కుంటాడు, ఇంకోది ఇంకేదో కొనుక్కుంటారు. ఆ బతుకులోనే ఇన్ని బొక్కలు ఉంటే ఇంకెక్కడప్ప మనం బతికేది. సరేనప్ప, ఉంటానప్ప.